మీకు తెలుసా, లైఫ్లో ఒక్కసారైనా ఈ టెంపుల్ని ఎందుకు విజిట్ చేయాలి అంటున్నాను? అయితే మీరు ఈ స్టోరీ తెలుసుకోవాల్సిందే. కొన్ని సంవత్సరాల తపస్సు తర్వాత రావణుడైతే శివుడిని ఒక వరం అయితే అడుగుతాడు, మీ ఆత్మలింగం కావాలి అని. అయితే శివుడు ఆత్మలింగాన్ని ప్రసాదించి ఒక షరతు అయితే పెడతాడు. దీన్ని భూమి మీద పెట్టినట్లయితే అది అక్కడే అతుక్కుపోతుంది, ఇంకా రాదు అని. ఒక్కసారి ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళ్లారంటే ఇంకా రావణుడిని ఎవరు జయించలేరని చెప్పి ఇంద్రాది దేవతలందరూ ఏమో శ్రీ విష్ణువుని వేడుకుంటారు. మహావిష్ణువు తన శక్తిని ఉపయోగించి సంధ్యా సమయం అయ్యేలాగా చేస్తారు. సంధ్యా సమయాన్ని గమనించిన రావణుడు అటుగా వెళ్తున్న ఒక బాలుణ్ణి పిలిచి తన చేతికి ఆత్మలింగాన్నిచ్చి, నేనొచ్చినంత వరకు దీన్ని కింద పెట్టకుండా పట్టుకో అని చెప్తాడు. తర్వాత ఏమో ఆ బాలుడేమో రావణ రావణ అని 3 సార్లు పిలిచిన తర్వాత ఆ లింగాన్నేమో కింద పెట్టేస్తాడు. అలా పెట్టడం వల్ల ఆ లింగం ఏమో అతుక్కుపోతుంది. కోపంతో రావణుడు ఆత్మలింగాన్ని 3 ముక్కలుగా విరిచేస్తాడు. అందులో ఒక ముక్క మురుదేశ్వర్లో పడుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.